Hi hi bro.
అయితే చాలా విచారకరమైన విషయం, శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ డ్రైవర్ గా పది సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తున్న డ్రైవర్ ని ఈ రోజు చంపించడం అనేది జరిగింది. అది తేలలేదు కానీ అఫీషియల్ కన్ఫర్మ్ అయిపోయింది, అరెస్ట్ కూడా చేయడం. దాని గురించి ఎలా చూడొచ్చు బ్రో దాన్ని?
ఇవాళ చూసుకుంటే గిట్ట శ్రీకా శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి ఒక జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అంటే అలా ప్రజలకు పనిచేసేవాళ్ళు, ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ సమస్యను పరిష్కారం చేసే వ్యక్తులు ఇలా ఈ విధంగా మర్డర్ చేసి చంపేసిరంటే చాలా బాధాకరమైన విషయం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే గత పది సంవత్సరాలుగా మిమ్మల్ని కాపాడుకుంటూ మీ రథసారథిగా ఉండి మీకు ఏదైనా కూడా ప్రతి పని కూడా మీకు చేసినటువంటి వ్యక్తిని చంపారంటే ఇది చాలా దుర్మార్గం.
ఉమ్, ఉమ్,
ఏమైనా ఇలా మనము రాజకీయ నాయకులు ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు మీరు ఇట్లా చేసిరంటే అక్కడ తప్పు ఏం జరిగింది సరే, ఏ తప్పు జరిగినా కూడా వాడు ఏ తప్పు చేసినా కూడా మనకు మనం విలువలతో కూడుకున్న మనుషులం.
ఉమ్, అవును.
ఇవాళ ప్రజలకు సేవ చేసే మనుషులం కాబట్టి కంపల్సరీ మనకు చట్టాలు తెలుసు, పోలీస్ స్టేషన్లు తెలుసు, న్యాయస్థానాలు తెలుసు.
ఉమ్,
ఇవన్నిటిని మనం అతిక్రమి అతిక్రమించి అట్లా చంపడం ఇది సరికాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఉమ్. అంటే అధికారం మందే, ఏం చేసినా నడుస్తుంది అన్న విషయం ఒకటి వెనక ఉందనుకోవచ్చా ఈ విషయంలో?
మనిషిని చంపిన విషయం కానీ కొట్టిన విషయం కానీ ఏదైనా ఏదైనా చేసినా సీఎం చేసినా కూడా కంపల్సరీ చట్టం తాను పని తాను చేసుకుంటా పోతుంది.
ఉమ్,
చట్టం కంపల్సరీ ఎవరికి చుట్టం కాదు. దేశంలో ఎవరు ఎంత హోదా ఉన్నారు కానీ, డబ్బులు ఉన్నారు కానీ, పవర్ ఉన్నారు కానీ తప్పు చేస్తే కంపల్సరీ శిక్ష కంపల్సరీ అనుభవించక తప్పదు.
ఉమ్,
మన భారతదేశ ప్రజాస్వామ్యం ఆ విధంగా ఉంది, రాజ్యాంగం కూడా ఆ విధంగా ఉంది. ఎందుకంటే ఒక్కటి నాకు బాధ ఏమనిపించిందంటే, మనము ప్రజలకు సేవ చేస్తున్నాము, ప్రజల సమస్యలు తీర్చున్నాము, ప్రజలకు ఒక ఒక ఏ సమస్య వచ్చినా కూడా అరే మా నియోజకవర్గం లీడర్ ఉన్నాడు, ఒక నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉన్నాడు అని చెప్పేసి ప్రజలందరూ మన దగ్గరికి వచ్చే వ్యక్తులు ఇట్లా చంపడం అంటే చాలా ఆ బాధాకరమైన విషయం. ఇట్లా ఇలా జరగద్దు.
ఉమ్,
ఎందుకంటే తెలిసిన వాళ్ళు చంపితే కంటే ఇంకా ఆ తెలియని వానికి తెలిసిన వానికి అన్ని తెలిసిన వారికి విలువ ఏముందండి?
ఉమ్.
ఇది సరికాదు ఆ విధంగా చేయడం. ఏదేమైనప్పటికీ కూడా వాడు తప్పు చేసినా ఏం చేసినా కూడా కంపల్సరీ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, అన్ని విధాలుగా ఉన్నాయి. కాబట్టి తెలిసిన వాళ్ళు ఇలా చేయడం సరికాదని చెప్పి తెలియజేస్తుంది.
అయితే మొన్న గుంటూరులో ఒక ఒక అతన్ని రాడ్లు పెట్టి చంపడం చూసాం. నిన్న కాక మొన్న శ్రీకాకుళంలో ఒక వైసీపీ కార్యకర్తని దారుణంగా చంపేశారు. ఇప్పుడు ఈ మర్డర్ ఎందుకు? ఇంతకు ముందు ఎప్పుడు అసలు ఏపీ చాలా ప్రశాంతంగా ఉండేది, ఇంత రాక్షసంగా తయారైంది అంటారు? అధికారం ప్రభుత్వం అసలు ఎంత వెనుకబడింది అంటారు అసలు?
చాలా అంటే చాలా ఘోరం అండి. గతంలో మనం చూసుకుంటే గిట్ట మనము గతంలో ఏది ఫ్యాక్షనిజము ఉన్నప్పుడు కూడా ఇంత ఇవాళ చూసుకుంటే గిట్ట ఇంత టెక్నాలజీ మారింది, డబ్బులు వచ్చినాయి, చదువుకున్నాము, అంతా అప్డేట్ అయినటువంటి మనుషులు మొత్తం జనాలు కూడా అప్డేట్ అయినటువంటి ఈ రోజులలో కూడా ఇవాళ ఇలాంటి దాడులు జరిగి ఇలా చంపడాలు జరుగుతున్నాయి అంటే అసలు గవర్నమెంట్ ఇక్కడ ఫెయిల్ అని చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కూటమి గవర్నమెంట్ అసలు ప్రజలకు భయం చెప్పట్లేదు అని చెప్పాలా.
ఉమ్,
ఎందుకంటే ప్రభుత్వాన్ని చూస్తే ప్రజలు భయపడాలి, ప్రభుత్వానికి లోబడి ప్రజలు బతకాలి, ప్రభుత్వానికి లోబడి ప్రజలు నడవాలి తప్ప ఇలా మా ఇష్టానుసారం చట్టాలను మేము అవసరం లేదు, న్యాయస్థానాలు అవసరం లేదు, ఇవన్నీ అవసరం లేదు అని చెప్పి మనుషులను ఈ విధంగా చంపుతారు, ఇది సరికాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలిసిన వాళ్ళు ఎట్లా చేస్తే తెలియని వాళ్ళ పరిస్థితి ఎట్లా?
ఉమ్,
ఇలా మనకు అన్ని విధాలు తెలిసి అన్ని విధాలుగా మనం ఒక వయసులో పెద్దోళ్ళే మన నాలెడ్జ్ అంత ఉండి అంతుంటే ఇవాళ పదిహేడు పదహారు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల యువకుల పరిస్థితి ఏంది?
ఉమ్.
మనమే తెలిసిన తెలియనోడు ఇంకేం చేయాలా, రెచ్చిపోతారు.
రెచ్చిపోతాడు కాబట్టి. ఉమ్,
మీరు ఈ విధంగా చేయడం సరికాదు. ఈ విధంగా జరుగుతుంది గిట్ట రాష్ట్రానికి అభివృద్ధి కుంటు పడుతుంది.
ఉమ్,
రాష్ట్రంలో ఎవరు బిజినెస్ చేయడానికి రారు, పెట్టుబడులు పెట్టరు, రాష్ట్రం మొత్తం దివాళా చేసే పరిస్థితి. ఈ విధంగా గవర్నమెంట్ కంపల్సరీ ఎవరైతే ఇట్లాంటి ఇట్లాంటి చర్యలు చేస్తున్న దానిపైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకు కూడా పెద్ద ఇంకా ఇంకోసారి బయటికి వెళ్ళకుండా శిక్ష పడే విధంగా చూడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
ఉమ్, ఉమ్. అయితే జనసేన విషయానికి వస్తే ఎదుగుతున్న పార్టీ, ఇప్పుడు ఒక పేరు తెచ్చుకుని జనాల్లోకి వెళ్తున్న పార్టీ. సో అట్లాంటి టైంలో ఇలాంటి మర్డర్లో చేయటం అనేది ఆ పార్టీకి ఎంతవరకు?
అంటే వాస్తవానికి చూస్తే చనిపోయాడు, వీళ్ళు చంపారని చెప్పి నిర్ధారణ చేస్తారు.
ఉమ్,
కానీ పోలీసు వారు ఇంట్రాగేషన్ చేసిన తర్వాత తెలుస్తుంది అసలు నిజ నిజాలు ఏంది, అసలు వీరే చంపిర్రా, వీరైనా చంపిపిచ్చిర్రా, మరి ఇందులో పాత్ర ఉందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు టీవీ ఛానల్స్ అందరూ అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ అతను చనిపోయింది, ఇంకా దాన సంస్కారాలు కూడా కాలేదు. దాన సంస్కారాలు అయిన తర్వాత మరి పోలీసులు కూడా ఇంట్రాగేషన్ మొదలు పెడతారు కాబట్టి ఇంట్రాగేషన్ మొదలు పెట్టాక చూడాల్సి ఉంది అసలు వాస్తవానికి వీళ్ళే చంపి రావు, చంపి వీళ్ళకి ఏసీ రాలే కూడా వీళ్ళే చేసి రాలే విషయాన్ని కూడా పోలీసులు నిర్ధారిస్తారు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ గిట్ట వీళ్ళు గిట్ట చంపినట్టు గిట్ట నిర్ధారణ గిట్ట అయితే గిట్ట కంపల్సరీ ఇలాంటి అన్ని తెలిసిన వ్యక్తుల్ని మాత్రం ఇలాంటి వ్యక్తుల పైన కంపల్సరీ కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలా మనము ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వ్యక్తులం కూడా ఇలా అన్ని తెలిసిన వ్యక్తులం ప్రజలకు న్యాయం చేస్తాం, ప్రజలు న్యాయం మన దగ్గర న్యాయం జరుగుతుందనే ఒక భావనతో ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా చేస్తే గిట్ట ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఉమ్, ఉమ్. అంటే మీరు మంచి మాటలు మాట్లాడే మా- మాట్లాడారు అంటే ఇంకా విచార ఇంకా తేలలేదని చెప్పేసి. అయితే జనసేన పార్టీ కూడా అఫీషియల్ గా ఆమెను పార్టీ సభ్యత్వం రద్దు చేసింది. సో బ్యాక్గ్రౌండ్ లో ఏదో జరిగే ఉంటదన్న విషయం అయితే క్లియర్ గా తెలిసిపోయింది.
అంటే ఏదేమైనప్పటికీ కూడా ఇలా వాళ్ళు చెప్పడం వీళ్ళు చెప్పింది కాదు, పోలీస్ అనేది మనకు ఉంది, తర్వాత మనకు లాండ్ ఆర్డర్స్ ఉన్నాయి, మనకు చట్టం ఉంది కాబట్టి కంపల్సరీ వాళ్ళు నిజ నిజాలు తెలుసుకొని వారు చెప్తారు, ప్రెస్ మీట్ పెడతారు, ఇక్కడ ఈ సంఘటన ఇలా జరిగింది వీళ్ళే కారణం అని చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి తప్ప ఇప్పుడు రాజకీయంలో ఉన్నప్పుడు ఇలా ఏపీ తీసుకుంటే చాలా దారుణం అయిపోయిందండి.
ఉమ్, ఉమ్,
తెలంగాణ ప్రాంతం అంటే మన నైతిక విలువలతో కూడుకున్నటువంటి రాజకీయం చేస్తున్నారు, కానీ అక్కడ నైతిక బాధ్యత నైతిక నైతిక విలువల్ని మర్చిపోయి రాజకీయం జరుగుతుంది ఏపీలో.
ఉమ్, ఉమ్,
ఇలా ఏపీలో చూసుకుంటే గిట్ట మంచి మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అపర మేధావులు ఉన్నటువంటి రాష్ట్రంలో ఇలా ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ కుట్ర కోణాలు చేసి చంపడము, ఎదుటి కార్యకర్తలను చంపడము, ఈ పనిచేసిన వాళ్ళని చంపడం దగ్గర నుండి సరికాదు.
ఉమ్.
ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. మాటతో సమాధానం చెప్పుకోవాలి తప్ప ఇట్లాంటి చంపడాలు మాత్రం చేసే ఇది రాష్ట్రానికి రానున్న రోజుల్లో అనేకమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నారు.
Okay bro, thank you.